Team India విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ Surya Kumar yadav హెర్నియా సమస్యతో బాధపడుతూ ఉన్నాడు. ఇప్పటికే అతను గాయంతో భారత్ టీంకి దూరమైన సంగతి తెలిసిందే. సౌత్ ఆఫ్రికాతో జరిగిన లాస్ట్ టీ20 సిరీస్లో సూర్యకుమార్ యాదవ్కి గాయమయ్యింది. అయితే హెర్నియా సమస్యను తొలగించుకునేందుకు సూర్యకుమార్ యాదవ్ సర్జరీ చేయించుకుంటున్నాడు. దానికోసం బీసీసీఐ ఇప్పటికే అధికారులు, వైద్య నిపుణులను సంప్రదించారు. మరికొన్ని రోజులలో విదేశాలలో సూర్యకుమార్ యాదవ్ దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ సర్జరీ తర్వాత సూర్య కోలుకోవడానికి కనీసం 8 నుంచి 9 వారాల టైం పడుతుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్లోని కొన్ని మ్యాచ్లకు సూర్యకుమార్ యాదవ్ దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం జూన్లో టీ20 వరల్డ్ కప్ జరగనుంది. ఈ మెగా టోర్నీని దృష్టిలో పెట్టుకొని ఐపీఎల్ మొత్తానికి కూడా సూర్యకుమార్ యాదవ్ దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఫ్రాంచైజీ నిర్ణయాలతో ముంబై ఇండియన్స్ టీంలో విభేదాలు స్టార్ట్ అయ్యాయని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. లేటెస్ట్గా రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించిన విషయం తెలిసిందే. దీంతో సూర్యకుమార్ యాదవ్ రోహిత్ శర్మకి మద్దతుగా హార్ట్ బ్రేక్ సింబల్ని పోస్ట్ చేశాడు. ఇలాంటి పరిస్థితులలో సూర్య వచ్చే సీజన్కి దూరం అయితే మాత్రం ముంబైకి తిప్పలు తప్పదని చెప్పొచ్చు. అయితే సూర్య ఐపీఎల్ టైంకి కోలుకుంటే ముంబైకి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. మరొక వైపు మహమ్మద్ షమి ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో ఫస్ట్ 2 మ్యాచ్లకి దూరం అవుతాడని చెప్పారు. బౌలింగ్ చేయడం ఇంకా షమి స్టార్ట్ చేయలేదు. అతను ఎన్సీఏకి వెళ్ళి ఫిట్నెస్ని నిరూపించుకునే సెట్ కావాలి. ఇంగ్లాండ్తో జరిగే 2 టెస్టులకు అతను అందుబాటులో ఉండడం అనుమానమే. మరొక వైపు సూర్య కోలుకోవడానికి ఎక్కువగానే టైం పడుతుంది. సూర్య హెర్నియా ఆపరేషన్తో తిరిగి మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేయడానికి కనీసం 8 నుంచి 9 వారాలు పట్టొచ్చు. ఐపీఎల్ వరకు ఫిట్గా ఉంటాడని ఆశిస్తున్నాం. ఈ విధంగా బీసీసీఐ ఒక అధికారి తెలిపాడు. కాగా స్వదేశంలో India జనవరి 11 నుంచి ఆఫ్ఘనిస్తాన్తో 3 టీ20ల సిరీస్, జనవరి 25 నుంచి 5 టెస్టుల సిరీస్ను ఆడనుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.